చాలా దుర్మార్గం. ఎందుకంటే ఏదైతే సిట్ ఇచ్చిన రిపోర్టు చూసిన తర్వాత వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ మేము ఇన్ని రోజులు జంతువుల కొవ్వు తినలేదు, శుద్ధి పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిన్నాము అని వాళ్ళందరూ కూడా కొంత మనశ్శాంతితో వాళ్ళు హ్యాపీగా ఉండేటువంటి సమయంలో మళ్ళీ అదే కుట్రను మళ్ళీ రేపుతూ కొంత కలిసింది, టెన్ పర్సెంట్ కలిసింది, వన్ పర్సెంట్ కలిసింది.
ఫ్లెక్సీ తీయలేదు ఇంకా ఎవరు వేసినట్టు? ఆ, మీకు సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. ఎవరు వేసినట్టు అడుగుతున్నాం. నార్మల్ గా ఒక ఫ్లెక్సీ వేయాలన్నా, ఒక బ్యానర్ వేయాలన్నా, ఒక పాంప్లెట్ వేయాలన్నా వాళ్ళ పేరు వేసుకోవాలి. ఎవరైపోతే ఎట్టా? మీకు సంబంధం లేదు కదా.
దిగజారుడు చూస్తున్నాం కానీ ఇంత దిగజారుడు రాజకీయం, చిల్లర రాజకీయం బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారి చూస్తున్నాం. chandrababu నాయుడు గారు అన్ని విధాలుగా విఫలమయ్యామని తెలిసి, అన్ని విధాలుగా chandrababu నాయుడు గారు విఫలమయ్యాడని తెలిసి సాక్షాత్తు ఆ దేవుడు వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలు లాగుతున్నాడంటే ఇంతకన్నా దిగజారుడు ఏమనుందా? కల్తీ నెయ్యన్నారు, లడ్లలో చెప్పరాని పదాలు. మరి ఇష్టం వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడితే స్వయానా సుప్రీంకోర్టు అనేది ఏంది బాధ్యత కలిగిన వ్యక్తులు ఇలా నా మాట్లాడేది అని మరి ఆ రోజున ఘోషిస్తే సిట్టేశారు. సిట్లో ఏం జరిగింది? ఆవు మాంసం అన్నారు, అనేక రకాలుగా చండాలంగా మాట్లాడారు. చివరికి అది కాదంట, ఈ రోజు మళ్ళీ కొత్తగా ఒక నిర్వచనంకి వచ్చారు, కెమికల్స్ ఉన్నాయంట. అసలు ఏది పడితే అది రోజు. ఇంత దిగజారుడు రాజకీయం బహుశా రాష్ట్రంలో ఎవ్వరు చేసుండరు. ఒక ధైర్యం కలిగిన నాయకుడు తాను చేసిన పనులు, తాను చెయ్యబోయే పనులు చెప్పి ప్రజల్ని మెప్పించాలి, ఒప్పించాలి. అంతేగాని వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారంటే వీళ్ళని ఏమనాలి నాకు అర్థం కావట్లే. ఇంకా చివరికి ఎవరైనా ఇప్పటి వరకు చూసాం, ఒక పార్టీ పాంప్లెట్ వేసుకునేది, ఒక పార్టీ పోస్ట్ పెట్టింది, ఒక పార్టీ బ్యానర్లు కట్టింది. ఏం కట్టుకుంటావు? మా నాయకుడు గొప్ప, మా నాయకుడు ఇది చేశాడు, మా నాయకుడు అది చేశాడు అని చెప్పుకోవాలి. వాళ్ళ కర్మ చూడండి, ఇరవై నెలల్లో చేసింది ఏమీ లేదు. ఏమేస్తున్నారు? లడ్డూ గురించి, నెయ్యి గురించి బ్యానర్లు వేస్తున్నారు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం, మున్సిపాలిటీకి ఇచ్చాం, వాళ్ళు ఒకటే అంటున్నారు, ఎవరేశారో మా తెలియదు సార్ అంటున్నారు. అదేందయ్యా పేరుండాలి కదా ఎవరైనా వేస్తే అంటే, చట్ట ప్రకారం పేరుండాలి సార్, ఎవడేశాడో నైట్ నైట్ వేసాడు అంటున్నాడు. అందుకే కార్యకర్తలు తీసేశారు. ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం ఇదే ఉంటుంది. హైకోర్టులో కూడా వేసాం. ఎవరైతే అంటించారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. నిన్న నైట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో కూడా మాట్లాడా. ఎవరైతే వేశారో గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరేదో నవ్వుకోవచ్చు ఇంట్లో కూర్చొని, రేపు ఇదే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తారు. ఎవరైతే జగన్ బొమ్మ పెట్టి బ్యానర్ వేశారో వాళ్ళని కనీసం పదమూడు జిల్లాల్లో రేపు కేసులు ఉంటాయి, నాన్ బెయిలబుల్ కేసు. ప్రతి ప్రతి గడప తిప్పుతాం, ప్రతి పోలీస్ స్టేషన్ తిప్పుతాం. రేపు నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ముఖ్యమంత్రి ఏం చేశాడో వేసుకో, మీ ఎమ్మెల్యే ఏం చేశాడో వేసుకో.
మీ ఎంపీ ఏం చేశాడు వేసుకో, అది దమ్ము ధైర్యం అంటే. లడ్డు చూపెట్టేయటం. మీరు మొన్న ఏ లడ్డు ఇచ్చారా? ఇక్కడ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే ఆడాడో బాలాజీనైనా ఇక్కడ తయారు చేసిన లడ్లు ఇచ్చారు ప్రతి ఇంటికి. అదే తిరుపతి లడ్డు ఇచ్చారా? అయినా మేము ఎక్కడ విమర్శించలే, ఎందుకంటే అది పద్ధతి కాదు, ఎవరిష్టం వాళ్ళది. మీరు సక్రమంగా లేక పాపం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారా? మేము చేసిన పనులు ఉన్నాయి, దాంట్లో పోటీ పడండి. ఇదిగో మేము ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చా, ఇంకోటి తీసుకురా దమ్ముంటే, అది లేదు. నేను రెండు మున్సిపాలిటీలు చేశా, ఇంకోటి చేయి. నేను ఇన్ని స్కూళ్ళు బాగు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేయండి, తప్పులేదు. మేము జాతీయ రహదారి తీసుకొచ్చాం, ఇంకోటి చేయండి. మేము నీళ్ల పథకాలు తీసుకొచ్చాం, మీరు చేయండి ఇంకోటి. అది లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు పేట చెప్తే ఇందాక చెప్పినట్టు ఎంతటితో ఆగదు. ఎవరైతే ఫ్లెక్సీలు వేశారో ఖచ్చితంగా వాళ్ళ మీద రేపు కేసులు పెట్టే వరకు మా న్యాయ పోరాటం ఉంటుందని తెలియదు.